Praise the Lord. ప్రియ దేవుని సంగమ సమాజమా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు వారి నామమున శుభాభివందనాలు తెలియపరుస్తున్నాం. మంచిది, దేవుడు మరోసారి మరో దినం, మరో క్షణం, మరో సమయం దయచేసినందుకు ఆ దేవాది దేవునికి వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. మంచిది, మా YouTube channel Bethel Ministries Vadarevu అనే మా యూట్యూబ్ ఛానల్లో మరి ప్రతి ఆదివారము దేవుని ఆరాధన సంబంధించిన సందేశములు మీరు వింటూ ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాగే దేవుడు ఈ రోజున ఒక నూతనమైన ఆలోచన ఇచ్చి ఉన్నాడు. దేవునితో ఒక గడియ, ప్రతిదినము ఒక గంట సమయము ఒక మంచి దైవ సందేశము కూడా మీకు అందివ్వాలని దేవుడు ఒక చక్కటి ఆలోచన దయచేసి ఉన్నాడు. మంచిది నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ సమయంలో ఓ సంతోషకరమైనటువంటి ఈ సమయంలో దేవుని మాటలు మీ మధ్యకు తేవాలని ఆశపడుతూ ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, చూడండి, పరిశుద్ధ గ్రంథమును గమనిస్తే నెహెమ్యా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఆరవ వచనం. నీవే అద్వితీయుడవైన యెహోవా, నీవే ఆకాశమును మహాకాశములను వాటి సైన్యమును భూమిని దానిలో ఉండినది అంతటిని సముద్రమును వాటిలో ఉండినది అంతటిని సృజించి వాటినన్నిటినీ కాపాడువాడవు కాపాడువాడవు. నీవే అద్వితీయుడవైన యెహోవా, ఆకాశమును మహాకాశములను వాటి సైన్యమును భూమిని దానిలో ఉండినది అంతటినీ సముద్రమును వాటిలో ఉండినది అంతటినీ సృజించి సృజించి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనకు కనిపిస్తున్న ఆకాశం, మనకు కనిపిస్తున్న భూమి, మనకు కనిపిస్తున్న సముద్రం, మనకు కనిపిస్తున్నవన్నీ అద్వితీయుడు అయిన దేవుడైన యెహోవా వీటన్నిటినీ సృజించాడు. వీటన్నిటినీ సృజించాడు. ఎవరి కోసం? ప్రియమైన దేవుని బిడ్డ, నీ కోసం, నా కోసం. అవును, సృష్టి ఉన్నది నీ కోసం, ఈ ప్రకృతి ఉన్నది నీ కోసం, ఈ గాలి ఉన్నది నీ కోసం, ఈ ఆకాశము ఉన్నది నీ కోసం, ఈ సూర్య చంద్ర నక్షత్రములు ఉన్నవి నీ కోసం. దేవుడు ఇదిగో నీ కోసం, నా కోసం ఇవన్నీ సృజించాడు. అయితే నా ప్రియ దేవుని బిడ్డ, సృష్టి ఉన్నది నీ కోసం అయితే నీవున్నది సృష్టికర్త కోసం. Praise the Lord. అర్థమైందా? సృష్టి ఉన్నది నీ కోసం అని నీకు అర్థమైతే మరి నీవు నేను ఉన్నది ఎవరి కోసం? నిన్ను నన్ను దేవుడు ఎవరి కోసం సృష్టించాడు? నిన్ను నన్ను దేవుడు ఎవరి కోసం చేశాడు? సృష్టికర్త దేవుడైన యెహోవా కోసం. ప్రియమైన దేవుని బిడ్డ, నిన్ను నన్ను దేవుడు సృజించాడు. నేల మట్టి తీసుకొని బొమ్మను చేసి ఆ బొమ్మలో జీవవాయువు ఊది నాసిక రంధ్రాలలో ద్వారా జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మాయను అని వాక్యం సెలవిస్తూ ఉన్నది. ప్రియమైన దేవుని బిడ్డ, మానవుడు ఎవరి కోసం సృజించబడ్డాడు అని అంటే పరమ తండ్రి అయిన దేవుని మహిమ కోసం, మహిమ కోసం సృజించబడ్డాడు. నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదని దేవుడు ఎరిగాడు. ఏదెను తోటలో నరుడును ఒంటరిగా దేవుడు చేశాడు. ఆకాశ పక్షులు, ప్రాణులు, జీవరాశులు, మృగాలు ఇవన్నీ ఉన్నాయి. కానీ ఆదాము ఒంటరిగా ఒంటరిగా ఉన్నాడు. ఆదామును చూసినటువంటి దేవుడైన యెహోవా తన మనసులో ఎప్పుడో ఆలోచన కలిగి ఉన్నాడు, ఆదాముకు తోడుగా ఒకరిని జతపరుద్దాం. మళ్ళా దేవుడు మట్టి తీసుకొని బొమ్మ చేసి నాసిక రంధ్రాలలో జీవవాయువును ఊదాలనుకోలేదండి. ఆదాముకు తోడుగా, ఆదాముకు సహకారిగా, మరి ఆదాములో నుండే ఆదాములో నుండే తీసివేద్దామని దేవుడు భావించాడు. ఆదాముకు గాఢ నిద్ర కలుగు చేసి తన ప్రక్కటెముకలలో ఉన్నటువంటి ఒక ఎముకను తీసి వేసి ఆ చోటున మాంసముతో పూడ్చి వేసి, ఏమండి, ఆ ఎముకనే స్త్రీనిగా నిర్మించి దేవుడు ఏదెను తోటలో ఆదాము దగ్గరకు ఒక అందమైన స్త్రీ అవ్వని తీసుకొచ్చి బహుమానంగా ఇచ్చాడు, గిఫ్ట్గా ఇచ్చాడు, తోడుగా ఇచ్చాడు. అప్పుడు ఆదాము ఏమంటాడంటే, నువ్వు నరునులో నుండి తీయబడితివి గనుక నువ్వు నరునిలో నుండి తీయబడితివి గనుక. ఆదాము అంటాడు, నేను మాట చదువుతున్నానండి. అప్పుడు ఆదాము ఇట్లనెను, నా ఎముకలలో ఒక ఎముక, నా మాంసములో మాంసము, ఇది నరునిలో నుండి తీయబడెను గనుక నారి అనబడును, నారి అనబడును. చూడండి, సృష్టి ఉన్నది నీ కోసం, నీవున్నది దేవుని కోసం. ఇప్పుడు ఇప్పుడు ప్రియమైన దేవుని బిడ్డ, అవ్వ అవ్వ అనే స్త్రీ స్త్రీ ఉన్నది పురుషుడి కోసం. ప్రియమైన దేవుని బిడ్డ, ప్రియమైన దేవుని బిడ్డ, పురుషుడైనటువంటి ఆదాము ఒంటరిగా ఉన్నాడని దేవుడు స్త్రీని సృజించాడు, పురుషుని లో నుండి తీశాడు. ప్రియమైన దేవుని బిడ్డ, ప్రియమైన దేవుని బిడ్డ, సగభాగం అంటే సగభాగం. ఈరోజు ఈ వాక్యం ఆలకిస్తున్న నా ప్రియ దేవుని బిడ్డ, ఓ విశ్వాసి, ఓ సహోదరి సహోదరుడా, దేవుడు నీ జీవితంలోకి పంపిన నీ భాగ్యస్వామి అనగా నీ భార్య, అనగా నీ లైఫ్ పార్ట్నర్ ఎవరో తెలుసా? నీలో ఒక సగభాగం. ఆదాములో నుండి అవ్వను తీశాడు. ఈరోజు నువ్వు వివాహం చేసుకున్న నీ భార్య నీలో నుండి వచ్చినదే. ప్రియమైన దేవుని బిడ్డ, నీకు దేవుడు జత ఇదిగో జతపరిచాడు, జతపరిచాడు. అంత మాత్రమే కాదు, పురుషుడు తన తండ్రిని తన తల్లిని విడిచి తన భార్యను హత్తుకొనును, హత్తుకొనును. హత్తుకోగలుగుతున్నావా నీ భార్యను? వివాహం చేసుకున్న నీవు, దేవుడు నీకు ఓ అందమైన స్త్రీని వివాహము ద్వారా జతపరిచాడే. నీ భార్య, ప్రియమైన దేవుని బిడ్డ, నీ భాగ్యస్వామి, నీ సొంత శరీరం, ప్రియమైన దేవుని బిడ్డ, నీ భార్యను నువ్వు హత్తుకోగలుగుతున్నావా? హత్తుకొనుట అనగా అర్థమైందంటే నీ భార్యను నువ్వు ప్రేమించగలుగుతున్నావా? ఎలా ప్రేమించాలి? బైబిల్ సెలవిస్తా ఉన్నది, చూద్దాం ప్రియ దేవుని బిడ్డ. ప్రతి పురుషుడు తన భార్యని ఎలా ప్రేమించాలో పరిశుద్ధ గ్రంథము చక్కటి మాటలు మరి పరిశుద్ధాత్మ దేవుడు రాసి ఉన్నాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, నేను చదువుతున్నాను. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయంలో చక్కటి మాట ఉన్నది. పురుషులారా, మీరును మీ భార్యలను ప్రేమించుడి, ప్రేమించుడి, ప్రేమించుడి. ఇదిగో అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కలంకమైనను ముడతైనను అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనది గాను నిర్దోషమైనది గాను మహిమగల సంఘముగాను.
ఆయన తన ఎదుట దానిని నిలువబెట్టుకొనవలనని వాక్యముతో ఉదక స్నానము చేత దానిని పవిత్రపరచి పరిశుద్ధ పరుచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను అప్పగించుకొనెను. చూసారా, ప్రతి పురుషుడు తన భార్యని ఎలా ప్రేమించాలి అని అంటే ప్రభువైన యేసుక్రీస్తు ఇదిగో ఎలా తన సంఘాన్ని ప్రేమించాడో, యేసుక్రీస్తు వలె యేసుక్రీస్తు వలె సంఘమును ప్రేమించినట్లుగా ప్రియమైన దేవుని బిడ్డ, ప్రతి పురుషుడు తన భార్యని ప్రేమించాలి. ఇదిగో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సంఘాన్ని ప్రేమించాడు. అది కలంకమైనను ముడతైనను మరి ఏదైనను లేక, ఇదిగో కలంకమున్నా ముడతున్నా, ఇదిగో మురికి ఉన్నా, ఇదిగో ఇదిగో నా ప్రియ దేవుని బిడ్డ దోషమున్నా సంఘాన్ని ఆయన ఏం చేశాడు? ప్రేమించాడు. కలంకము లేని నిష్కలంకమైన ప్రేమతో ప్రేమించాడు. నిస్వార్థమైన ప్రేమతో సంఘాన్ని ప్రేమించాడు. సంఘాన్ని ప్రేమించి సంఘము కొరకు ఆయన శిలువ మీద వ్రేలాడి తన యవ్వన రక్తాన్ని చిందించి తన ప్రాణమును పెట్టి సంఘమును ఎలా చూడాలనుకున్నాడు ఆయన? పరిశుద్ధంగా నిర్దోషమైనదిగా తన ఎదుట నిలబెట్టుకోవాలని తన సంఘాన్ని తను ప్రేమించాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ప్రైజ్ the lord. ఈరోజు వివాహం చేసుకున్న నా ప్రియ దేవుని బిడ్డలారా, సహోదరులారా, మీ భార్యను మీరు ప్రేమిస్తున్నారా? కొంచెం నీకంటే హైట్ తక్కువ అని, కొంచెం నీ మీద అందము తక్కువగా ఉందని, కొంచెము ప్రియమైన దేవుని బిడ్డ తనకేదో అనారోగ్యం వచ్చిందని, ప్రియమైన దేవుని బిడ్డలారా మరి గమనించండి, కొంతమంది భర్తలు వారి భార్యలని మరి ప్రేమించట్లేదండి. ప్రియమైన దేవుని బిడ్డ, ఇదిగో నీ భార్యను నీ సొంత శరీరంలో నువ్వు ఎలా ప్రేమిస్తున్నావో, నిన్ను నువ్వు ఎలా ప్రేమించుకుంటున్నావో, నీ భార్య నీ శరీరం, నీ శరీరంలో నుండి తీయబడినది, నీ మాంసములో మాంసము, నీ ఎముకలో ఎముక నీ భార్య. ఆమెను నువ్వు ప్రేమించాలి. ఓ నా ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు చాలా మంది క్రైస్తవులు, విశ్వాసులు, దేవుని మందిరానికి వెళ్తున్న వారు చాలా చోట్ల వారి వివాహ దాంపత్య వైవాహిక జీవితము, భార్య భర్తల మధ్య ఉండవలసిన ప్రేమ కరువైపోతుందండి. ఆ భార్యను ప్రేమించవలసిన భర్త, భార్యతో సమయం గడపవలసిన భర్త, తన భార్యతో ఇదిగో సంతోషంగా ఆనందంగా ముచ్చటించవలసిన భర్త, ప్రియమైన దేవుని బిడ్డ, ఆమెను ఒక వంటగదికి పరిమితం చేసి ఇదిగో ఇంటిలో పని మనిషిగా ఆమెను చూస్తూ ఈరోజు చాలా చోట్ల చాలా చోట్లండి భార్యని తన భార్యని మరి ప్రేమించవలసిన భర్త, ప్రియమైన దేవుని బిడ్డ, ప్రేమించట్లేదండి, ప్రేమించట్లేదు. ఇదిగో తన అందాన్ని ప్రేమిస్తున్నారు కానీ, తన శరీరాన్ని ప్రేమిస్తున్నాడు కానీ తన మనసును అర్థం చేసుకోవట్లేదండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, తప్పు తప్పు. ఆమె అందహీనురాలు కావచ్చు, ఆమె అనారోగ్యురాలు కావచ్చు, ఆమె బలహీనురాలు కావచ్చు, కానీ ఆమెను ప్రేమించాలి. నువ్వు ఎలా ప్రేమించాలి? క్రీస్తు సంఘమును ఎలా ప్రేమించాడో అలా ప్రేమించాలి. క్రీస్తు వలె ప్రేమించాలి. నిష్కలంకమైన ప్రేమతో ప్రేమించాలి. స్వార్థం లేని ప్రేమతో ప్రేమించాలి. ప్రేమిస్తున్నావా ప్రియమైన దేవుని బిడ్డ? అలాగే దేవుడు వాక్యం చెప్తున్నాడు, స్త్రీలారా ప్రభువునకు వలె మీ సొంత పురుషులకు లోబడి ఉండుడి. స్త్రీలారా, ఈ వాక్యం ఆలకిస్తున్న సహోదరులారా, మీరు వివాహం చేసుకున్నారే, మీ భర్తలకు, మీ స్వంత పురుషులకు మీరేమవ్వాలి? లోబడాలి. అంటే వారు మీకు శిరస్సు అయి ఉన్నారు గనుక, ఇదిగో శిరస్సుకు శరీరం ఎలా లోబడుతుందో, శిరస్సు మాట శరీరం ఎలా వింటుందో, మీ ఇంటిలో, మీ కుటుంబంలో ఇదిగో మీ పురుషుడు అనగా మీకు శిరస్సు అయి ఉన్న పురుషుడు అనగా మీ యజమానుడు అనగా మీ భర్త, ఆయన నీకు కిరీటం, గుర్తుపెట్టుకో. ఆయన నీ రాజు, గుర్తుపెట్టుకో. నీ రాజు, నీ హీరో, నీ కిరీటం, నీ కింగ్, నీ భర్త. నీ భర్తకు లోబడుతున్నావా? ప్రియమైన దేవుని బిడ్డ, నీ భర్తకు నువ్వు లోబడాలి అంటే నీ భర్త మాట నువ్వు జవదాటకుండా ఉండాలి. నీ భర్తను నువ్వు అర్థం చేసుకోవాలి. నీ భర్తను నువ్వు గౌరవించాలి. నీ భర్తను నువ్వు సన్మానించాలి. ఇలా భార్యాభర్తల మధ్య ఓ అనురాగం అనేది ఉంటే ఓ వైవాహిక దాంపత్య జీవితం ఎలా ఉంటుందండి? సుఖంగా సంతోషంగా ముందుకు సాగిద్ది. దేవుడు అది చూడాలనుకుంటున్నాడు. ఈరోజు అపవాది ఏం చేస్తున్నాడంటే భార్య భర్తల మధ్య చిచ్చులు రేపుతున్నాడు. భార్య భర్తల మధ్య ప్రేమను దూరం చేస్తున్నాడు. భార్య భర్తల మధ్య సఖ్యతను దూరం చేస్తున్నాడు. భార్య భర్తల మధ్య ఐక్యతను దూరం చేస్తున్నాడు. భార్య భర్తల మధ్య స్నేహబంధాన్ని దూరం చేస్తున్నాడు. అంతే కదండి. దేవుడు ఏదైతే చూడాలనుకుంటున్నాడో అపవాది ఏం చేస్తుంటాడు? దాన్ని చూడనివ్వకుండా చేస్తుంటాడు. ప్రియమైన దేవుని బిడ్డ, అపవాది వేసే పన్నాగములో ఈరోజు చాలా కుటుంబాలు పతనమైపోతూ ఉన్నాయి. Praise the lord. పతనమైపోతూ ఉన్నాయి. నా ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు ఈ మాటలు ఆలకిస్తున్నావు, ఈరోజు ఈ వాక్యం వింటున్నావు.
దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. దేవుణ్ణి పక్షాన ఉన్నాడు. అపవాది వేసే పన్నాగములో ఒక పన్నాగం భార్యాభర్తలని కలిసిమెలిసి ఉండనివ్వకుండా చేద్దామని, భార్యాభర్తలని సంతోషంగా సమాధానంగా ఉండనివ్వకుండా చేద్దామని, భార్యాభర్తల మధ్య ప్రేమను దూరం చేద్దామని అపవాది వేసే పన్నాగములో ఒక పన్నాగం. ఈరోజు ఈ లైవ్లో, ఈ లైవ్ టెలికాస్ట్లో వాక్యం ఆలకిస్తున్న నా ప్రియ దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నాయి మీ కుటుంబాలు? భార్య భర్తల మధ్య ఓ మంచి ప్రేమ, ఓ మంచి సమాధానం, ఓ మంచి ఐక్యత ఉండాలంటే ఆ భార్య భర్తలు ఎలా ఉండాలో చెప్తున్నాను చూడండి. భార్య భర్తలు ఎలా ఉండాలో ప్రియమైన దేవుని బిడ్డలారా చూద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
భార్య భర్తలు కలిసిమెలిసి సంతోషంగా ఉండాలంటే వారు చేయవలసిన పనులు కొన్ని ఉన్నవి. అది నేను మీ మధ్యకు తేవాలని ఆశపడుతున్నాను. మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. Please take your Bibles and please see your Bible. మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. మరియు మీలో ఇద్దరు తాము వేడుకొను దేనిని గూర్చైనను భూమి మీద ఏకీభవించిన ఎడల అది పరలోకమందున్న నా తండ్రి వలన వారికి దొరుకునని మీతో చెప్పుచున్నాను. ఏలయనగా ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడి ఉందురో అక్కడ నేను వారి మధ్యన ఉందునని చెప్పెదను. చూసారా, మీలో ఇద్దరు తాము వేడుకొను దేని గూర్చినైనను భూమి మీద ఏకీభవించిన ఎడల. Praise the lord. అంటే నా ప్రియ దేవుని బిడ్డలారా, భార్య భర్తలు ఇద్దరు కలిసి ఏం చేయాలి అని అంటే మొదటిగా మొదటిగా వారిద్దరు కలిసి ప్రార్థించాలి. భార్య భర్తలు ఇద్దరు కలిసి ప్రార్థనకు చోటు ఇవ్వాలి. ఎందుకంటే భార్య భర్తల మధ్య ఏమి ఉండాలని దేవుడు చూస్తున్నాడు? ప్రేమ. భార్య భర్తల మధ్య ఏమి ఉండాలని దేవుడు చూస్తున్నాడు? సహవాసం. భార్య భర్తల మధ్య ఏమి ఉండాలని దేవుడు చూస్తున్నాడు? సమాధానం. మరి అపవాది ఇవి లేకుండా చూస్తున్నాడు. ఇప్పుడు భార్య భర్తల మధ్య ప్రేమ ఉండట్లా, భార్య భర్తల మధ్య సమాధానం ఉండట్లా, భార్య భర్తల మధ్య సహవాసం ఉండట్లా. ఎందుకు ఉండట్లేదు అని అంటే మొదటి కారణం, వారిద్దరూ కలిసి, భార్య భర్తలు ఇద్దరు కలిసి ప్రతిదినము వీలైనంత సమయం ప్రభుతో సమయం గడపాలి.
The first thing is right thing. వీరిద్దరూ ఏసయ్యతో సమయం గడపాలి. అంటే ఇద్దరు కలిసి ప్రార్థించాలి, ప్రార్థించాలి. ఇద్దరు కలిసి ప్రార్థనలు చేసే భార్యాభర్తలు ఏ ఇంటిలో ఉంటారో ఆ ఇంటిలో వారిద్దరి మధ్య ప్రభు ఉంటాడండి, ప్రభు ఉంటాడండి. ప్రార్థన చేసే భార్యాభర్తల ఇంటిలో ప్రభు ఉంటాడు. ప్రతి ఇల్లు ప్రార్థించే ఇల్లు అయితే, ప్రతి ఇల్లు ప్రభుతో సమయం గడిపే ఇల్లు అయితే, ప్రతి ఇల్లు ప్రభుతో స్నేహం చేసే ఇల్లు అయితే ఆ ఇల్లు ఎంత ఆనందంగా ఉంటుందండి, పరలోకంగా ఉంటుందండి. పరలోకానికి నిదర్శనంగా ఆ ఇల్లు ఉంటుందండి. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మీ ఇల్లు, ఈరోజు మీ కుటుంబాలు చూస్తుంటే లో ఇదిగో అన్య జనాంగానికి మీ కుటుంబాలు చూస్తుంటే అర్థం అవ్వాలి, నిజంగా ఈ కుటుంబంలో పరలోకం కనపడుతుందండి. ఈ కుటుంబంలో భార్యాభర్తలు ఇద్దరు ప్రతి దినము చక్కగా ప్రేమగా మాట్లాడుకుంటున్నారు, సంతోషంగా ఉంటున్నారు, సమాధానంగా ఉంటున్నారు. నిజంగా ఇదిగో మా కుటుంబాలు ఎలా ఉండట్లేదే అని అన్య జనుల కుటుంబాలకి మీ కుటుంబాలు ఒక ఆదర్శాలుగా మారాలి. అన్య జనుల కుటుంబాలకి మీ కుటుంబాలు ఒక ఇదిగో ఆదర్శ దంపతులుగా మీరు మారాలి. బైబిల్లో మంచి దంపతులు ఉన్నారు. అబ్రహాము శారా మంచి దంపతులు. ప్రియ దేవుని బిడ్డ, ఇస్సాకు రిబ్కా ఓ మంచి భార్యాభర్తలుగా కనబడుతున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలరా, అకుల ప్రిస్కిల్ల ఓ మంచి భార్యాభర్తలుగా కనబడుతున్నారు. ప్రియ దేవుని బిడ్డలరా, మీ కుటుంబాలు ఎలా ఉన్నాయి? ఓ చక్కటి భార్యాభర్తలుగా మీరు ఉండాలి అని అంటే మీరిద్దరు కలిసి మొదటగా చేయవలసింది ప్రార్థన. ప్రార్థన చేయాలి. వీలైనంత సమయం ప్రార్థించండి, వీలైనంత సమయం ప్రభుతో సమయం గడపండి, మోకాల వేయండి, మోకరించండి. మీ కుటుంబం కొరకు ప్రార్థన చేయండి, మీ బిడ్డల కొరకు ప్రార్థన చేయండి, మీ కుటుంబంలో ఎవరెవరికి రక్షణ లేదో వారి కొరకు ప్రార్థన చేయండి. మీరు ఏ మందిరానికైతే వెళ్తున్నారో ఆ మందిరము అభివృద్ధి కొరకు ప్రార్థన చేయండి, ఆ సేవ ఫలింపు కొరకు ప్రార్థన చేయండి, ఆ సేవకులు వారు బాగుండటానికి ప్రార్థన చేయండి, సేవకులకు ఎదురయ్యే ప్రతి శోధనలో దేవుడు వారికి తోడై ఉండాలని ప్రార్థన చేయండి, కృపావరముల కొరకు ప్రార్థన చేయండి, ఆత్మ ఫలములలో అభివృద్ధి పొందటానికి ప్రార్థనలు చేయండి. ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. ప్రియమైన దేవుని బిడ్డలారా, భార్య భర్తల మధ్య ఈరోజు ఏమి దూరం అయిపోయిందంటే ప్రార్థనే దూరం అయిపోయింది. The first step is prayer. Prayer is a powerful weapon in your life, in your wedding life. నీ వివాహ జీవితంలో ప్రార్థన అనేది ఒక ఆత్మీయ ఆయుధం. అది అది ఒక బలమైన వెపన్ అనేది. అపవాదిని ఇదిగో ఓడించగలిగే ఒక ఆయుధం ఏంటో తెలుసా? ప్రార్థన. ఈరోజు ఆ ప్రార్థనకే దూరం అయిపోయారండి భార్యాభర్తలండి.
భార్య ఒక చేతిలో మొబైల్ పట్టుకోవటం, భర్త ఒక చేతిలో మొబైల్ పట్టుకోవటం, మొబైల్స్తో సమయం గడుపుతున్నారు కానీ, సెల్ ఫోన్స్తో సమయం గడుపుతున్నారు కానీ, ఫ్రెండ్స్తో సమయం గడుపుతున్నారు కానీ, ఆన్లైన్ ఫ్రెండ్స్తో సమయం గడుపుతున్నారు కానీ, ప్రియమైన దేవుని బిడ్డ, నిన్ను నన్ను సృష్టించిన సృష్టికర్తతో సమయం గడపాలమ్మా. సృష్టి ఉన్నది కోసం, మనం ఉన్నది దేవుని కోసం, స్త్రీ ఉన్నది పురుషుడు కోసం. ఇదిగో పురుషుడు స్త్రీ ఇద్దరు కలిసి మోకరించి ప్రార్థన చేస్తే, ప్రార్థన చేసిన చోటికి ఆ పరమాత్ముడే దిగి వచ్చి ఉంటాడండి, ఉంటాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు అపవాది వాడు చేసే పన్నాగాలలో ఒక పన్నాగం ప్రార్థన చేయనివ్వకుండా ఉండటం, ప్రార్థన చేయనివ్వకుండా ఉండటం. ప్రియ దేవుని బిడ్డ, మీరు ఎక్కడుండి ఈ లైవ్ టెలికాస్ట్ మీరు చూస్తున్నారు నాకు తెలీదు. మీరు లైవ్ టెలికాస్ట్లో ఈ వాక్యం, ఈ వర్తమానం మీకు ఆలకిస్తున్నట్లయితే మీరు ప్రార్థించండి. భార్యాభర్తలు ఇద్దరు కలిసి ప్రార్థించండి. ఇంతకాలం ఒకవేళ ప్రార్థనకు మీరు దూరం అయిపోయారేమో, ఇంతకాలం ఒకవేళ ఇదిగో ప్రభు పాదాల దగ్గర మీరు సమయం గడపలేదేమో, ప్రార్థించండి. బైబిల్ గ్రంథంలో ఇస్సాకండి, తన భార్య రిబ్కా గొడ్రాలుగా ఉన్నది, బిడ్డలు లేరు ఆమెకి. ఆమెకు బిడ్డలు లేరని ఇస్సాకు వెంటనే ఏం చేస్తున్నాడంటే ప్రతి దినము తన భార్య నిమిత్తం ప్రార్థన చేస్తున్నాడండి. ఇస్సాకు ప్రార్థించే భర్తగా ఉన్నాడండి. తన భార్య గొడ్రాలని తన భార్యను ద్వేషించలేదు ఇస్సాకు. తన భార్య గొడ్రాలని తన భార్య మీద ప్రేమ తగ్గలేదు ఇస్సాకు. తన భార్య గొడ్రాలని ఇదిగో మరొక వివాహం చేసుకుందామన్న ఆలోచన చేయలేదు ఇస్సాకు. ప్రియ దేవుని బిడ్డ, తన భార్య నిమిత్తం ప్రార్థన చేస్తున్నాడండి ఇస్సాకు. ఇస్సాకు ఈరోజు ఈ వాక్యం ఆలకిస్తున్న నా ప్రియ దేవుని బిడ్డ, నీ భార్య నిమిత్తం కూడా నువ్వు ప్రార్థించే భర్తవేనా? నీ భార్య అనారోగ్యం వస్తే నీ భార్య కొరకు నువ్వు ప్రార్థిస్తున్నావా? నీ భార్య ఒకవేళ భక్తిలో ప్రార్థనలో బలహీనమైపోయినప్పుడు నీ భార్య నిమిత్తము నువ్వు పట్టుదల కలిగి మెలకువ కలిగి ప్రార్థనలు చేసే భర్తవేనా? అసలు మోకరించుతున్నావా? అసలు విజ్ఞాపనములు చేస్తున్నావా? నీ భార్య కొరకు, నీ భార్య బాగుండాలని, నీ భార్య బలపరచబడాలని అసలు ప్రార్థిస్తున్నావా? ఓ నా ప్రియ దేవుని బిడ్డ, ఇస్సాకు ప్రార్థించే భర్తగా ఉన్నాడు. ఈరోజు అపవాది ఇది దూరం చేసేసాడు. భార్య కొరకు భర్త చేసే ప్రార్థన, భర్త నిమిత్తం భార్య చేసే ప్రార్థన, భార్య భర్తలు ఇద్దరు కలిసి చేసే ప్రార్థన, ప్రార్థన మొదటగా దూరం చేసేసాడు అపవాది. అందుకే కుటుంబాలు కుటుంబాలు పతనం అయిపోతున్నాయి, కుటుంబాలు పాడైపోతున్నాయి, కుటుంబాలు ప్రియమైన దేవుని బిడ్డలారా, గందరగోళంలోకి వెళ్ళిపోతున్నాయి. దేవుడిది ఇలా చూడాలనుకోలేదు కుటుంబాన్ని. దేవుడు కుటుంబాన్ని ఓ పచ్చని ఒలీవ చెట్టు వలె చూడాలనుకుంటున్నాడు. దేవుడు కుటుంబాన్ని ఆశీర్వదించబడిన కుటుంబాలుగా చూడాలనుకుంటున్నాడు. అందుకే భార్య భర్తలను ఇద్దరిని జతపరిచాడు. అందుకే కుటుంబాన్ని ఇచ్చాడు. నీ కుటుంబము వర్ధిల్లాలి, నీ కుటుంబము ఎదగాలి, నీ కుటుంబం అభివృద్ధి చెందాలని ఇది దేవుడు నిశ్చయించిన ఆలోచన. నా ప్రియ దేవుని బిడ్డ, దేవుడు నిశ్చయించిన ఆలోచన. ఈరోజు ఆ ఆలోచనని అపవాది ఏం చేస్తున్నాడంటే వాడు పడగొడుతున్నాడు, వాడు చెడగొడుతున్నాడు, వాడు పతనం చేస్తున్నాడు. అంటే ప్రార్థనా జీవితాన్ని పాడు చేస్తే కుటుంబాలు పాడైపోతాయని వాడు, ప్రియమైన దేవుని బిడ్డలారా, వాడు వెతుకుతున్నాడు, వెతుకుతున్నాడు. ఎవరిని మృంగుదునామా అని గర్జించు సింహము వలె వాడు వెతుకుచున్నాడు, వెతుకుచున్నాడు. ఒకవేళ మీ కుటుంబం ఒకవేళ సమాధానంగా లేదా, మీ కుటుంబాలు ఒకవేళ నెమ్మదిగా లేవా, మీ కుటుంబాలు ఒకవేళ ఆనందంగా లేవా, ప్లీజ్ చేంజ్ your life. ఈ రోజు నుండి మిమ్మల్ని మీరు మార్చుకోండి, మిమ్మల్ని మీరు శుద్ధి చేసుకోండి, మిమ్మల్ని మీరు పవిత్రపరుచుకోండి. ఒక తీర్మానం తీసుకోండి. భార్య భర్తలుగా చెప్పబడుతున్న మీరు తీర్మానం తీసుకోండి. ఈ రోజు నుండి మేమిద్దరం కలిసి మోకరించి ప్రార్థన చేస్తాం, మేమిద్దరం కలిసి ప్రభుతో సమయం గడిపే వారంగా ఉంటాం, మేమిద్దరం కలిసి ప్రభు పాదాల దగ్గర సమయం గడుపుతాం అన్న ఒక తీర్మానం మీరు తీసుకొని ముందుకు వెళ్ళగలిగితే మీ కుటుంబాలు ఆశీర్వదించబడిన కుటుంబాలుగా ఉంటాయి. ఈ మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. God bless you. కృపగల దేవా, దయగల రాజా, నాయన, ఈ దేవునితో ఒక గడియ ఈ సమయంలో, ఈ అరగంట సమయం నాయన నీ మాటలు యూట్యూబ్ లైవ్లో మేము అందించి ఉన్నాం ప్రభా. నాయన, భార్యాభర్తల మధ్య ఉండవలసిన ప్రేమ, సఖ్యత, సంతోషం, సమాధానం, నెమ్మది దూరం అయిపోతుందని, దాన్ని మరలా బలపరచాలి, దగ్గర అవ్వాలి, అలా ప్రార్థన ద్వారానే దగ్గర అవుతారని ఈ సందేశం మీరు అందించారు ప్రభా. యూట్యూబ్ లైవ్లో ఎంతమంది అయితే చూస్తున్నారో, చూశారో, ఇకపై చూడబోతున్నారో వారందరిని కూడా ముట్టండి, తాకండి, నీ కృపలో భద్రపరచుకోండి తండ్రి. యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.